Hi friends, welcome to my YouTube channel. Teja Sajja గారి mirai బీటీఎస్ వీడియో వచ్చేసింది. ఈ mirai బీటీఎస్ వీడియో చూసే ముందు మనం కొంచెం ఫస్ట్ మాట్లాడదాం. మన తేజ సజ్జా గారు ఆల్రెడీ మనకి హనుమాన్ లాంటి డివోషనల్ బ్లాక్ బస్టర్ మూవీ ఇచ్చారు. ఆయన స్క్రిప్ట్స్ అన్ని చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. అండ్ జాంబీ రెడ్డి కూడా చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం. అండ్ ఇప్పుడు mirai అయితే వచ్చారు. ఇది ఆల్రెడీ మనం టీజర్ ట్రైలర్ చూసినప్పుడు చాలా గ్రాఫిక్స్ పరంగా అన్ని విధాలుగా చాలా బాగుంది అనిపించింది. ఇప్పుడు మనకి బీటీఎస్ వీడియో దింపారు, అంటే ఇందులో ఏ చేశారు అనేది ఇప్పుడు మనకు చూపిస్తారు అనుకుంటా. మనం ఫస్ట్ చూద్దాం, చూసిన తర్వాత మిగతాదంతా మాట్లాడదాం. Let's watch the video.
The moment he gets this big stick, the hero should look very powerful.
People Media Factory. Okay,
You get get something more power.
oh full fights,
One, two, three.
చాలా ఫాస్ట్గా ఉన్నారు.
On the bone.
Oh pain వస్తుంది, ఇంజూర్ అయినట్టుంది.
Yeah, like that.
ఓ చాలా టైమ్స్ చేశారు. Oh super. Behind the scenes becoming super Yodha. Ready. Fights చాలా ఎక్కువ ఉన్నట్టున్నాయి. చాలా బాగుంది. లేదు లేదు, ఏం అవ్వలేదు. ఇంజూర్డ్ అనుకున్నాను, ఏం అవ్వలేదు. బీజిఎం సూపర్, చాలా బాగుంది. Happy birthday Teja Sajja.
Cinema చూసేవాళ్ళు ఏమనుకుంటారు తెలుసా?
Sound super.
Graphics
Graphics కాదు, ఇప్పుడు తెలిసింది మాకు ఈ వీడియో చూసిన తర్వాత. నిజంగా ఫైట్స్, ఆ యాక్షన్స్ చాలా చాలా రియలిస్టిక్గా చేశారు నిజంగా. ఆల్రెడీ ఇంజ్యూర్డ్ అనే తెలుస్తుంది నాకు ఆల్రెడీ టూ సీన్స్లో, బట్ మళ్ళీ మళ్ళీ లేచి మరీ చేశారు. చాలా బాగుంది నిజంగా. అండ్ ఈ ఫైట్ సీన్స్ ఇక్కడ చూడండి, వైట్ టీ షర్ట్తో లాస్ట్లో చాలా బాగా చేశారు. చాలా బాగుంది నిజంగా, చాలా బాగా చేశారు. ఇంకా ఇందులో రిలీజ్ డేట్ ఏం చెప్పలేదు, బట్ లాంగ్వేజెస్ గురించి మనకు చెప్పక్కర్లేదు. ఆల్రెడీ హనుమాన్ నుంచి చూస్తున్నాం, అన్ని మూవీస్కి చాలా లాంగ్వేజెస్ ఇస్తున్నారు. ఇందులో కూడా గ్రాఫిక్స్ ఎక్కువ ఉన్నాయండి. మన విలన్ గురించి తెలుసు కదా, అందుకే వెయిట్ చేస్తున్నాము.
చాలా బాగుంది. ఇక ఈ సీన్స్ చాలా బాగున్నాయి. అండ్ స్టార్టింగ్లో ఓకే, స్టార్టింగ్ ఓకే బాగుంది. తర్వాత ఫైట్ సీన్స్ ఓకే, మ్యూజిక్ మాత్రం చాలా బాగుంది, సూపర్గా ఉంది నిజంగా. అండ్ లాస్ట్లో ఆల్రెడీ మనకు ఒక సాంగ్ రిలీజ్ చేశారు, అది చాలా బ్లాక్ బస్టర్ అయింది, మనకు కూడా తెలుసు. అండ్ ఈ మూవీ కోసం వెయిట్ చేద్దాం, వెయిట్ చేసిన తర్వాత ఈ మూవీ కోసం మాట్లాడదాం ఏంటనేది మనం రివ్యూలో కలుద్దాం లాస్ట్లో. అండ్ మన మన ఛానల్ ఇది సెకండ్ వీడియో, ఇలాగే చాలా వీడియోస్ వస్తూ ఉంటాయి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ కింద డిస్క్రిప్షన్లో నా ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఉంటుంది, అది కూడా ఫాలో చేసేయండి. బాయ్.